ఈరోజు మన subscriber తన లైఫ్లో అండ్ తను రియల్గా ఫేస్ చేసిన కొన్ని ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేసుకున్నారు. కొన్నిసార్లు ఏంటంటే ఏదో మన చుట్టూన్నట్టుంటుంది, దాన్ని మనం ఫీల్ అవుతాము, దానివల్ల మనం భయపడతాము, కుదిరితే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని కూడా ట్రై చేస్తాము. అలాంటిదే ఈరోజు స్టోరీ. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాము. నా పేరు అశ్విని, మాది పిడుగురాళ్ళ, గుంటూరు డిస్టిక్. నాకు 2011లో ఇంటర్ అయిపోగానే మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసేశారు. మా అత్త వాళ్ళ ఊరు వచ్చేసి సర్వైపాలెం, ప్రకాశం డిస్టిక్. నాకు మ్యారేజ్ అయిన ఒక 20 రోజుల తర్వాత ఒక రోజు మేము ఒక రాత్రి డాబా పైన పడుకోవాలని అనుకున్నాము. ఎందుకంటే అది సమ్మర్ టైం కాబట్టి ఇంట్లో పడుకోలేక డాబా పైన పడుకోవాలని అనుకున్నాము. అనుకున్నట్టుగానే డిన్నర్ అయిపోగానే పైకి వెళ్ళి పడుకున్నాము. ఒక 1 అవర్ బాగానే ఉంది, ఏమీ అనిపించలేదు. తర్వాత నాకు చాలా క్లియర్గా గజ్జల సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఆ సౌండ్స్కి నాకు నిద్ర పట్టక నేను లేచి మా హస్బెండ్ని అడిగాను, మీకేమైనా గజ్జల సౌండ్స్ వినిపిస్తున్నాయా అని. కానీ ఆయన లేదు, నాకేం వినిపించట్లేదు అన్నారు. సరేలే ఇది నా భ్రమేమో అనుకుని పడుకున్నాను. కొంచెం సేపటి తర్వాత ఎవరో మూలుగుతున్నట్టు వినిపించింది. మళ్ళీ మా ఆయన్ని లేపి చెప్పాను, నాకు సౌండ్స్ వినిపిస్తున్నాయి, చాలా భయంగా ఉంది, మనం ఇక్కడ పడుకోవద్దు, కిందకి వెళ్ళిపోదాము అని చెప్పాను. అప్పుడు మా వారు కూడా సరే నీకంత భయంగా ఉంటే వద్దులే, కిందకి వెళ్ళిపోదామని తీసుకొని వెళ్ళారు. కిందకి వెళ్ళిన తర్వాత కూడా నేను సరిగ్గా నిద్రపోలేకపోయాను. ఆ తర్వాత రోజు నేను మా అత్తమ్మకి చెప్పాను, రాత్రి నాకు ఇలా గజ్జల సౌండ్స్ వినిపించినాయి అని. అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఇప్పుడు మనం ఉండే ఇంటి వెనకాలే చెట్ల మధ్యలో కొన్ని సమాధులున్నాయి, రాత్రి అయితే అటు ఎవ్వరూ ఎక్కువగా వెళ్ళరు అని చెప్పారు. ఆ మాట విన్నాక నా గుండె జల్లుమంది, చాలా భయం వేసింది. ఈవినింగ్ మా వారు వచ్చాక నేను చెప్పాను, ఇక్కడ నేను ఉండలేను, భయంగా ఉంది అని చెప్పాను. అప్పుడు ఆయన, నేను కొత్త ఇల్లు చూస్తున్నాను, 1 మంత్లో ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము అని చెప్పారు. మా హస్బెండ్ జాబ్ చేసే ఊరు ఖమ్మం. అక్కడ కొత్త ఇల్లు చూసుకున్న తర్వాత నేను మా హస్బెండ్ మాత్రమే అక్కడికి వెళ్ళిపోయాము. మా అత్త సర్వైపాలెంలోనే ఓన్ హౌస్లో ఉండేది. మేము అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత అంతా బాగానే ఉంది. ఒక 3 నెలల తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను 3 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మా అక్కకేమో 9th month pregnant. మా అక్క అయితే బాగానే ఉంది, కానీ నేనైతే అస్సలు బాలేను. సరిగ్గా తినలేకపోతున్నా, నిద్రపోలేకపోతున్నా, ఒకవేళ తిన్నా వామిటింగ్స్ అయిపోతున్నాయి, ఏవేవో చాలా బ్యాడ్గా డ్రీమ్స్ వచ్చేవి, చాలా డల్ అయిపోయాను. ఇక ఇక్కడ ఉండలేక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కొన్ని డేస్కే మా సిస్టర్కి డెలివరీ అయ్యింది. ఒక బాబు పుట్టాడు. అంతా బాగానే ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కొన్ని రోజులకే నా హెల్త్ కూడా బాగా అయ్యింది, చాలా బెటర్గా అయింది. నాకు 5th month రాగానే మళ్ళీ నేను మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోయాను.
ఆ రోజు రాత్రి మేమిద్దరం డిన్నర్ చేసి పడుకున్నాక మా రూమ్లో ఒక మూలన ఏదో ఒక నల్లటి ఆకారం చాలా హైట్గా ఉంది, కదలకుండా అలాగే ఉంది. నేను నిజంగా దాన్ని చూశాను. ఇంకా అరుద్దామంటే అరవలేకపోతున్నా. బాడీ అంతా ఏదోలా అయిపోయింది. అలా చాలాసేపటి తర్వాత నేను నిద్రలోనే మూలుగుతున్న సౌండ్ విని మా హస్బెండ్ నన్ను నిద్రలేపారు. అప్పుడు నేను ఎంత పిలిచినా పలకవేంటి అని కోప్పడ్డాను. అప్పుడు ఆయన నాకేమీ వినిపించలేదు, ఇప్పుడు నువ్వు మూలుగుతుంటే ఏమైందా అని నేను నిన్ను నిద్రలేపాను అని చెప్పారు. మా వారు డ్యూటీకి వెళ్ళాక ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండలేకపోయేదాన్ని. చాలా భయం వేసేది, ఇంకెవరో ఇంట్లో ఉన్నట్టు ఫీల్ అయ్యేదాన్ని. సాయంత్రం వరకు మళ్ళీ మా హస్బెండ్ ఇంటికి వచ్చే వరకు కూడా మా ఇంటి పక్కనే ఉండే ఒక అక్క వాళ్ళ ఇంట్లో నేను ఉండేదాన్ని, లేదా వాళ్ళ అమ్మాయిని నాకు తోడుగా పెట్టుకునేదాన్ని. ఇలా చాలా రోజులు జరిగింది. మొదట్లో భయపడ్డాను, కానీ తర్వాత అలవాటైపోయింది. అంత భయంగా అనిపించలేదు, అంత బాగానే ఉంది. నా డెలివరీ టైం కూడా వచ్చేసింది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నాకు ఒక పాప పుట్టింది. నాకు డెలివరీ అయిన ఒక 20 రోజుల తర్వాత నేను ఒక్కదాన్నే లోపల పడుకున్నాను మా పాపతో. ఇక మా ఇంట్లో వాళ్ళందరూ బయట ఓపెన్ ప్లేస్లో పడుకున్నారు. అది సమ్మర్ టైం కాబట్టి అందరూ బయటే పడుకున్నారు. నేను బాగా నిద్రలో ఉన్నప్పుడు నన్ను ఎవరో కొట్టి లేపినట్టు సడన్గా మెలకువ వచ్చేసింది. తలనొప్పి కూడా మొదలయ్యింది. నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది, భయంగా కూడా అనిపించింది. ఎవరో నా పక్కనే ఉన్నట్టు నేను నిజంగా ఫీల్ అయ్యాను. సడన్గా ఏదో ఒక మైకంలా అనిపించింది. కానీ నేను మెలకువగానే ఉన్నాను, కానీ కదలలేకపోతున్నాను, అరవలేకపోతున్నాను. అప్పుడే నేను ఒక నల్లటి ఆకారాన్ని చూశాను. నా బెడ్ పక్కనే ఉంది. చాలా భయం వేసింది. పక్కనే పాప కూడా ఉంది. ఏమైనా చేస్తుందేమోనని భయపడ్డాను. ఊపిరి కూడా చాలా కష్టంగా తీసుకుంటున్నాను. కొంచెం సేపటి వరకు నేను చాలా ఇబ్బంది పడ్డా. మనసులో ప్రేయర్ చేసుకున్నాను. తర్వాత నార్మల్గా అయిపోయాను. ఆ తరువాత నాకు అర్థమయ్యింది ఏంటంటే పాపనేసుకొని ఒంటరిగా అస్సలు పడుకోకూడదు అని. ఒక 3 నెలల తర్వాత నేను మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఒకరోజు రాత్రి మేము పడుకున్నాము. మా పాపని బెడ్ మీద ఫస్ట్లో పడుకోబెట్టి పక్కనే పిల్లో పెట్టి దాని పక్కనే అంటే బెడ్కి పక్కనే మా పాప ఉయ్యాలనిచ్చి పెట్టాను. ఏం కాదు, సేఫ్గా ఉంటుంది అనుకున్నాను. కొంచెం సేపటి తర్వాత ఏదో ఒక మైకంగా అనిపించింది నాకు. అసలు నాకు తెలియకుండానే బాగా నిద్ర పట్టింది. చాలా సేపటి తర్వాత నాకు మెలకువ వచ్చి చూస్తే పాపేమో నా పక్కన లేదు, గుండె ఆగినంత పనయ్యింది. చూస్తే ఉయ్యాలేమో దూరంగా జరిపుంది, పాపేమో కింద పడుంది. పాప పక్కనే పెట్టిన దిండు మీద అది బోర్లాగా కింద పడిపోయింది. అది చూసి వెంటనే పాపను తీసుకొని పెద్ద పెద్దగా అరుస్తూ ఏడుస్తూ మా హస్బెండ్ని లేపాను. అంతా చూశాను, ఏమైనా అయిందా, ఎక్కడైనా దెబ్బ తగిలిందా అని. ఏమీ కాలేదు ఆ దేవుడి దయ వల్ల. ఆ తర్వాత రోజు పొద్దున్నే మా ఇంటి పక్కనే ఉండే అక్క నన్ను అడిగింది, రాత్రేంటి మీ ఇంట్లో నుండి ఏవేవో అరుపులు వినిపించాయి, ఏమైంది అని. అప్పుడు నేను జరిగింది చెప్పాను. ఆ అక్క అంతా విని సరే కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఇలా జరిగిన కొన్ని రోజుల తర్వాత ఒకరోజు మా ఇంటికి మా అమ్మ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ నన్ను చూడాలని వచ్చారు. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు బాగానే ఉన్నారు. ఏమైందో ఏమో తెలియదు కానీ మా అక్కకి మా ఇంటికి వచ్చిన తర్వాత రోజు నుంచి ఫుల్ జ్వరం. అసలు జ్వరం ఎంతలా వచ్చిందంటే కళ్ళు మొత్తం ఎర్రగా అయిపోయాయి. బాడీ పెయిన్స్ అని, స్టొమక్ పెయిన్ అని చెప్పింది. మా అక్క వాళ్ళ బాబుకి కూడా ఫీవర్ వచ్చింది. 3 రోజులు మెడిసిన్ వాడినా అంత నార్మల్ అవ్వలేదు. మా అక్క వాళ్ళ బాబు అయితే నిద్రపోయేవాడు కాదు, పాలు తాగేవాడు కూడా కాదు, ఎంత సముదాయించినా ఏడు పాపేవాడు కూడా కాదు. ఆ తరువాత రోజే మా అత్తయ్య కూడా మా ఇంటికి వచ్చారు. అంతా చూసినా మా అత్తయ్యకి డౌట్ వచ్చింది, ఇదేదో పీడ జ్వరంలా ఉంది, మందులకి తగ్గే జ్వరం కాదు అని. ఇక వెంటనే మా అత్త లేట్ చేయకుండా ఎర్ర నీళ్లతో చెప్పులతో ఏంటో చాలాసేపు దిష్టి తీసి వాటిని ఎక్కడో దూరంగా పడేసి వచ్చింది. ఆ తరువాత అంతా నార్మల్ అయిపోయాక మా అమ్మ, మా అక్క ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళే రోజు మా అక్క నాకు ఒక మాట చెప్పింది, నీకు మమ్మల్ని చూడాలనిపిస్తే నువ్వే మా దగ్గరికి రా, నేనైతే ఇంకెప్పుడూ మీ ఇంటికి రాను, ఇంట్లో ఏదో ఉంది, నేనది ఫీల్ అయ్యాను, నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి వెళ్ళింది. మా అక్క అలా చెప్పినప్పుడు నిజంగా చాలా భయపడ్డాను నేను. నాకు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల మా అక్క చెప్పింది నిజమే అనిపించింది. ఆ రోజు రాత్రి మంచం మీద పడుకోబెట్టిన పాప అసలు కిందెలా పడింది, ఉయ్యాల జరిపిందెవరు, అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చే నల్లటి ఆకారం ఎవరు, ఇంట్లో నేను ఒంటరిగా ఉన్నప్పుడు నన్ను భయపెట్టిందెవరు అని ఇవన్నీ ఆలోచించి ఇప్పటి వరకు నేను ఏం ఫీల్ అయ్యానో మొత్తం మా ఆయనకి చెప్పేశాను. అప్పుడు మా ఆయనేమో, నాకు అలా ఎప్పుడు ఏమీ అనిపించలేదే, నీకే ఎందుకలా అని అడిగారు. అప్పుడు నేను ఏమో నాకు ఈ ఇంట్లో బాగోలేదు, వేరే ఇల్లు చూడండి వెళ్ళిపోదాము అని చెప్పాను. ఆ తరువాత ఒక 15 రోజుల్లో వేరే ఇంటికి మేము షిఫ్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళాక బాగానే ఉంది, అంత భయంగా అనిపించలేదు.
మళ్ళీ నేను సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయ్యాను. నాకు మళ్ళీ పాప పుట్టింది. అంతా బాగానే అయిపోయింది. ఇది నా లైఫ్లో జరిగిన అండ్ నేను ఫేస్ చేసిన రియల్ హారర్ ఎక్స్పీరియన్స్. నిజంగా ఇంట్లో ఏదో కనిపించంది ఒక నెగిటివ్ ఎనర్జీని మనం ఫీల్ అవుతున్నప్పుడు ఒక్కళ్ళమే ఇంట్లో ఉండాలంటే చాలా భయం వేస్తుంది. అస్సలు అలాంటి ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాదు. అందుకే తను మ్యాక్సిమం వాళ్ళ పక్కింటికే వెళ్ళి ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చిన్న పిల్లల్ని రాత్రిపూట పడుకునేటప్పుడు ఇద్దరి మధ్యలో పడుకోబెట్టుకోండి. చివర్న పడుకుంటే మనం నిద్రలో ఉంటాం కదా, వాళ్ళు ఎలాగైనా సరే కిందే పడతారు. చిన్న పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచం మీద నుంచి కింద పడితే అసలుకే వాళ్ళది లేత శరీరం కదా, ఏ చెయ్యికో కాలుకో దెబ్బ తగులుతుంది. అందుకని జాగ్రత్తగా పడుకోబెట్టుకునేటప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి మధ్యలో పిల్లల్ని వేసుకొని పడుకోబెట్టుకోండి. ఇక్కడ స్టోరీలో పాప పక్కన దిండుంది. ఆ దిండు పక్కన కూడా పాప ఉయ్యాలుంది. పాప పడితే ఒకవేళ ఉయ్యాల్లో పడాలి. ఆ ఉయ్యాలే మనుషులు జరిపినట్టు పక్కకి జరిపి పాప కింద పడిందంటేనే సంథింగ్ is there. కంటికి కనిపించని శక్తులు అసలు ఎందుకు ఇంట్లోకి వస్తాయో కూడా తెలియదు, ఎందుకు మనల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడతాయో కూడా తెలియదు. సో అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.